మీకు ఒక నిజం చెప్తా ఈరోజు. ఓన్లీ సేవింగ్స్ తోటి మనము మన జీవితకాలంలో 30 కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఒక 30,000 శాలరీ తీసుకునే వ్యక్తి కూడా 30 కోట్ల రూపాయలు సంపాదించవచ్చు మన సేవింగ్స్ తోటి. ఎగ్జాంపుల్, మనం సేవింగ్స్ అంటే ఏమనుకుంటాము? సేవింగ్స్ అంటే మనీ మాత్రమే సేవ్ చేసుకోవాలనుకుంటాము. ఎగ్జాక్ట్లీ మీరు అన్నది కూడా కరెక్టే, మనీ మాత్రమే సేవ్ చేసుకోవాలి, ఎగ్జాక్ట్ కదా. సేవింగ్స్లోకి వస్తే మనీ, కానీ మనీ ఒకటే కాదు, మనీ సేవ్ చేయాలి, దాంతోపాటు హెల్త్ కూడా సేవ్ చేయాలి. ఎందుకంటే హెల్త్ అనేది బాగా డబ్బును తినేస్తుంది. హెల్త్ను సేవ్ చేయాలా, ప్లస్ దాంతోపాటుగా మీరు బాగా గుర్తుకోవాలి, ఫ్రెండ్షిప్ని సేవ్ చేసుకోవాలా, దాంతోపాటుగా ఫ్యామిలీని సేవ్ చేసుకోవాలా. ఇవన్నీ సేవ్ చేసుకున్నప్పుడే ప్లస్ ఎన్విరాన్మెంట్ కూడా సేవ్ చేయాలా కదా, ఎన్విరాన్మెంట్ కూడా సేవ్ చేయాలి. ఇవన్నీ సేవ్ చేసినప్పుడే మనం సేవింగ్ అనేది కరెక్ట్ జరుగుతుంది. మనం మనీ మాత్రమే సేవ్ చేయాలి, కరెక్టే. ఇవన్నీ సేవ్ చేయకుండా మనీనే సేవ్ చేద్దామంటే కుదురుతుందా? ఇంపాసిబుల్. ఎగ్జాంపుల్, మీరు నలుగురు వ్యక్తులు ఉన్న ఇంట్లో, ఎగ్జాంపుల్ మీరు నలుగురు 30,000 శాలరీ వస్తుంది, నలుగురు వ్యక్తులు ఉన్న ఇంట్లో మీరు నిజంగా చెప్తున్నాను, నేను బాగా రీసెర్చ్ చేసినప్పుడు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, నలుగురు వ్యక్తులున్న ఇంట్లో మనకు only home care personal care మీద, హోమ్ కేర్ పర్సనల్ కేర్ మీద మనకు నెలకు 5,000 రూపాయలు ఖర్చు వస్తుందండి. అది మనము చూసి ఖర్చు పెడితే. కొన్ని విలేజ్ ఫ్యామిలీ అంటే హైదరాబాద్ ఫ్యామిలీ అయితే హైదరాబాద్ కానీ, లేకుంటే సిటీ ఫ్యామిలీ అయితే 5 లక్షలు 5,000 అవుతుంది. అదే విలేజ్లో ఫ్యామిలీ అయితే 3,000 అవుతుంది ఖచ్చితంగా. నేను ఇందులో మీకు ఎగ్జాంపుల్ చెప్తాను, 3,000 అవుతుంది. ఇప్పుడు మీరు చెప్పండి, మనం 5,000 ఎగ్జాంపుల్ తీసుకుంటే 12 60,000 రూపాయలు అవుతుంది. అంటే ఎంత మనము 60,000 రూపాయలు సంవత్సరానికి ఖర్చు పెడుతున్నాం? Only home care personal care మీదనే ఖర్చు పెడుతున్నాం. అట్లా మనము ఒక 70 సంవత్సరాలు ఉన్నామనుకోండి, దగ్గర దగ్గర 42 లక్షలు ఖర్చు అవుతుంది మనకు. ఎస్ కదా, 42 లక్షలు ఖర్చు అవుతుంది కదా. ఇప్పుడు అదే హోమ్ కేర్ మీద 42 అంటే నెలకు 5 లక్షలు 60 లక్షలు వేసుకో, పోనీ 3,000 వేసుకున్న నెలకు ఎంత అవుతుంది? 3,000 వేసుకున్నా 36 అవుతుంది కదా, 36,000 అవుతుంది. అట్లా వేసుకున్నా మనకు దగ్గర దగ్గర 22 లక్షల దాకా మనకు ఖర్చు వస్తుంది 70 ఇయర్స్లో మన జీవితకాలంలో. నేను చెప్తున్నాను, మన జీవితకాలంలో సిక్కు. కానీ నేను 30 సంవత్సరాలనే 30 కోట్లు సంపాదించవచ్చు అని చెప్పాను మీకు. ఎస్, 100% సంపాదించు. నా దగ్గర ఒక ట్రిక్ ఉంది, హోమ్ కేర్ పర్సనల్ కేర్ మీద మీరు 50% ఆదా చేసుకోవచ్చు.
50% ఆదా చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, 60,000 సంపాదించే వాళ్ళు జస్ట్ 2,000తోటి వాళ్ళు పర్ మంత్ గడిపేయచ్చు. ఆ ట్రిక్ నా దగ్గర ఉంది. అన్ని ప్రోడక్ట్ వాడుకుంటున్నాయి ఖచ్చితంగా. మీరు నన్ను లింక్ అడగండి, మీరు నాకు వాట్సాప్లో లేకుంటే కామెంట్ రూపంలో పెట్టండి మీ మొబైల్ నెంబర్ తోటి, నేను ఖచ్చితంగా చెప్తా. 2,000తో గడపవచ్చు. అదే 3,600 చేసే వాళ్ళు కూడా 2,000 లోపల ఖర్చు అయిపోతుంది. మిగతా 3,000 నుంచి 4,000 రూపాయలు మనం మిగిల్చుకోవచ్చు. ఇక్కడ 3 నుంచి 4,000, అదే 3 నుంచి 4,000 సంవత్సరానికి ఎంత అవుతుంది? దగ్గర దగ్గర 36,000 అవుతుంది. 36,000 కూడా మిగిల్చుకోవచ్చు. పోనీ 2,000 మిగిల్చుకున్నా పర్లేదుగా, 2,000 మిగిల్చుకున్నా ఓన్లీ మిగిల్చుకుంటే, సేవ్ చేస్తే ఓన్లీ మిగిల్చుకుంటేనే మీరు ఎంత తెలుసా మీకు? 70 సంవత్సరాలకు అంటే 12 × 2 24, 24 కదా, 24 దగ్గర దగ్గర 15 లక్షల నుంచి 20 లక్షలు మీరు మిగిల్చుకుంటారు. అదే 3 నుంచి 4,000 మిగిల్చుకుని ఉంటే దగ్గర దగ్గర 30 లక్షలు మిగిల్చుకుంటారు. మిగిల్చుకున్న డబ్బులు అనుకుంటే ఇప్పుడు సపోజ్ మనకి ఇద్దరు పాప ఉందనుకోండి, ఎవ్రీ మంత్ 2,000 మిగిల్చుకున్నాము, మన పాపకు సుకన్య సమృద్ధి కట్టినాము. 2,000 లెక్కల సుకన్య సమృద్ధి కడితే ఎంత అవుతుంది? 24,000 సంవత్సరానికి అవుతుంది కదా. పాపకు మనం ఒక 20 ఇయర్స్ కట్టినాం అనుకుందాం, ఎగ్జాంపుల్ అనుకుందాం, 20 ఇయర్స్ కట్టినాం సుకన్య సమృద్ధి, ఎంత అవుతుంది? 7,20,000 అవుతుంది. అది మనం సరాసరి 2,000 మిగిల్చిన డబ్బులు కడితే 7,20,000 అవుతుంది. కానీ ఇంట్రెస్ట్తో సహా మన పాపకు దగ్గర దగ్గర 15 నుంచి 20 లక్షలు వచ్చే అవకాశం ఉంది ఒక 20 సంవత్సరాలు. ఇంకొక 20 ఇయర్స్ వేసుకుందాం. పోనీ ఇదే కరెక్ట్ రూట్లో మనం పెట్టినాం అనుకోండి, మనకు ఇన్వెస్ట్మెంట్ ఒక స్థలం మీద పెట్టినాం అనుకోండి, ఒక 20 ఇయర్స్ ఒక స్థలం మీద పెడితే ఖచ్చితంగా మనము అదే 7 లక్షల రూపాయలు స్థలం మీద పెడితే ఒక 20 ఇయర్స్ వస్తే ఖచ్చితంగా మీరు 30 లక్షలు రిటర్న్ వస్తుంది. తక్కువ తక్కువ 30 లక్షలు రిటర్న్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడున్న ఇన్ఫ్లేషన్ ప్రకారం చూసుకుంటే కోటి రూపాయలు కావచ్చు 100%. లేదు నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది అనుకుంటే మీరు మ్యూచువల్ ఫండ్లో పెట్టారనుకోండి, ఎవ్రీ మంత్ 2,000 అలా మీరు తీయకుండా ఒక 30 సంవత్సరాలు ఉంచారనుకోండి, ఎంత వస్తుందో తెలుసా? ఆల్మోస్ట్ 2 కోట్ల వరకు తీసుకోవచ్చు మీరు, 2 కోట్ల వరకు తీసుకోవచ్చు. కాబట్టి నేను చెప్తాను, హోమ్ కేర్ పర్సనల్ కేర్ మీద ఎంత పడుతుంది, plus home care personal care correct use చేసుకోగలిగితే మన ఇంట్లో హెల్త్ సమస్యలు కూడా రావు. కాబట్టి డాక్టర్ ఫీజులు ఎంత లేదన్నా 30 నుంచి 40 లక్షలు మన జీవితకాలంలో మిగిల్చుకోవచ్చు.
పెంచలేదు. అదే మన ఫ్యామిలీ, అదే మన మమ్మీ డాడీ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సేమ్ ప్రోడక్ట్ యూజ్ చేశారు అనుకోండి, ఎంత లేదన్నా మనము వాళ్ళ దగ్గర నుంచి కూడా ఒక 20 నుంచి 30 లక్షలు మిగుల్చుకోవచ్చు. షుగర్లు, బీపీలు, థైరాయిడ్ రాకుండా. హోమ్ కేర్, పర్సనల్ కేర్ మీద చెప్తున్నాను మీకు, ఇంకా చాలా ఉన్నాయి సేవింగ్స్ మిగుల్చుకోవచ్చు. ఇది కాదు నాకు ఇంకా బాగా ఖర్చులు పెరుగుతున్నాను అనుకోండి, మీరు చేస్తున్న పనిని కొంతమందికి షేర్ చేయడం వల్ల దగ్గర దగ్గర ఈ 30 సంవత్సరాల్లో మీరు ఒక 5 నుంచి 6 కోట్లు సంపాదించవచ్చు. మీరు సేవ్ చేస్తున్నారు, అదే పని కొంతమంది షేర్ చేయడం వల్ల ఒక 5 నుంచి 6 కోట్లు మీరు మినిమం తగ్గించవచ్చు, అది చేసుకోవచ్చు. లేదు నేను ఇంకా సీరియస్గా నేను సేవ్ చేస్తున్నా చెప్తున్నా అనుకోండి, 15 నుంచి 20 కోట్లు మీరు ఈజీగా సంపాదించేస్తారు ఈ 30 సంవత్సరాల్లో. ఇప్పుడు చెప్పండి, 30 సంవత్సరాల్లో 30,000 సంపాదించే ఒక వ్యక్తి 30 కోట్లు సంపాదించడం కష్టమా? ఒకవేళ మీకు కష్టం అనిపిస్తే ఖచ్చితంగా నాకు యూట్యూబ్లో ఖచ్చితంగా నాకు కామెంట్ పెట్టండి, మీకు ఖచ్చితంగా నేను ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీ మొబైల్ నెంబర్ కూడా పెట్టండి, నేను ఖచ్చితంగా మీకు కాల్ చేస్తాను. ఓకేనా? మరి ఈ వీడియో నైట్ నేను ఇప్పుడు ఊరు నుంచి వచ్చి నైట్ మీకోసం చేస్తున్నాను, ఎందుకంటే ఇది నాకు ఐడియా వచ్చింది, నేను చేయాలనిపించి చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు కామెంట్ పెడతారని నేను అనుకుంటున్నాను. Okay, bye bye. నేను మంచి వీడియోతో మళ్ళీ కలుగుతాను. బాయ్.